హలో అందరికీ, welcome back to Soil to Stomach channel అండి. ఈరోజు మేము గణేష్ చతుర్థి ఇలా చేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ చాలా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను. మే అందులో మేము కూడా ఉండాలి. సో ఈరోజు గణేష్ చతుర్థికి ఈరోజు మేము ఇలా చేసుకున్నామండి. దీనికి కావాల్సిన పత్రి, తర్వాత మా గార్డెన్లో అన్నీ అన్నీ మేము హార్వెస్ట్ చేసాము. పాలికి కట్టేవన్నీ కూడా ఇవి మా డాడీ మీకు చూపిస్తారండి.
వచ్చేసింది, ఉరుకును వచ్చేస్తుంది,
ఇది సీడ్ మెత్తగా ఉంటుంది కదా,
మెత్తగా ఉంటుంది బాబు.
చూపించే.
ఇక అమ్మ కట్ చేసాము చెరుకుని, వినాయకుడి ముందు పెడతామమ్మా. వినాయక పూజకి ముందు తొలి పూజకి వినాయక తీపి అంటే చాలా ఇష్టం అమ్మా వినాయకుడికి. అందుకని వినాయకుడికి ఇప్పుడు పదకొండు గంటలకు పూజ చేస్తున్నామమ్మా. దాని గురించి కట్ చేసాము చెరుకుని. అలాగే
गणनायकाय गणदैवताय
మా
ఇది మామిడి మొక్క అండి, చాలా చిన్నగా ఉంది. ఫస్ట్ అయితే తెంపడానికి మా డాడీ ఒప్పుకోలేదు, కానీ దేవుడికి కదా అని తెంపారనమాట.
మొక్క కూడా వేసామమ్మా. వినాయకుడి పాలికి కట్టడానికి కూడా చాలా అందంగా ఉంటుందమ్మా ఇది. ఈ కాయని కూడా మేము కట్ చేస్తున్నామమ్మా, జామపండుని. ఓకేనా?
కట్
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ
ఏది ఇలా చూపించండి,
జామాకుని కూడా కట్ చేసి పత్రికకి ఇస్తున్నామమ్మా భగవంతుడికి. అంతేనా? మన గార్డెన్లో వచ్చిన దానిమ్మ చెట్టు అమ్మ ఇది. ఈ దానిమ్మకాయని కూడా పాలికి కడతామమ్మా. ఈ పత్రి ఉన్నదనుకో దానిమ్మ పత్రి మన మామూలు దేవుడికి పత్రిక ఇస్తామమ్మా. ఇది ఓకేనా? ఇచ్చిందమ్మా. ఈ సీతాఫలం యొక్క పక్క సీతాఫలం కాయ పాలి కట్టి వినాయకుడికి పెడుతున్నామమ్మా.
చేయి తీయండి ఒకసారి.
ఇది ఫస్ట్ మా గార్డెన్లో వచ్చిన పువ్వులన్నీ మొక్కలన్నీ కలిపి గార్డెన్ మా అమ్మా. ఫస్ట్ పూజ కాబట్టి, తొలి పూజ వినాయక పూజ కాబట్టి మా గార్డెన్లో వచ్చిన అన్నీ కూడా మేము వినాయక చవితికి పూజకి బాగా పెడతా అన్నీ కట్ చేసి పెడుతున్నామమ్మా.
ఇది ఇలా చూపించండి. అది ఎట్టుంది డాడీ?
ఇది జమ్మి చెట్టు అమ్మ. ఇది మన గార్డెన్లో కూడా వేసాను. అంటే దేవుడికి అందరికీ అన్నిటికీ ఉపయోగిస్తాను, అందరికీ కూడా ఉపయోగిస్తుంది అలాగని చెప్పేసి మొక్కలన్నీ వేసానమ్మా. వినాయకుడికి జమ్మి జమ్మి పత్రి కూడా పెడతారమ్మా. దీన్ని కూడా కట్ చేసి వినాయకుడికి పెడుతున్నామమ్మా తొలి పూజ కాబట్టి.
ఆ పైది కట్ చేయాల్సింది.
వద్దు, పై వద్దు.
सदाराध्याय गुरुपुत्रपरित्रात्रे
ఇక్కడ మేము మా గార్డెన్లో వచ్చిన దానిమ్మ, జామకాయ, తర్వాత సీతాఫలం, తర్వాత సపోటా అండి. సపోటా కూడా యాడ్ చేసామండి. ఇక్కడ ఇలా పాలికి కట్టాము. సో అన్నీ చూపిస్తుంటే టైం అయిపోతుందని ఇలా దానిమ్మ లాస్ట్లో కట్టిని చూపించాను.
అమ్మాయి, తులసి మొక్కని సంవత్సరం అంతా పెట్టకూడదమ్మా. వినాయక చవితి రోజు పత్రిక కింద తులసి కొమ్మని మామూలుగా వినాయకుడికి పెట్టాలమ్మా. సంవత్సరం అంతా పాటు పెట్టకూడదు వినాయకుడి. దీన్ని లక్ష్మీ తులసి అంటారమ్మా దీన్ని.
విష్ణు తులసి
ఇది విష్ణు తులసి అమ్మ. ఇది దీన్ని కూడా మన వినాయక తొలి పూజకి దీన్ని కూడా దేవుడి దగ్గర పెట్టాలమ్మా. మా గార్డెన్లో వచ్చిన అన్ని మొక్కలు కూడా, అన్ని కొమ్మలు కూడా కలిసి పత్రిని కూడా కలిసి మన గార్డెన్లో వచ్చిన మొక్కలన్నింటినీ మామూలు మా వినాయకుడికి పెడుతున్నాం అమ్మా తొలి పూజకి. ఈ ఉసిరి పత్రిని కూడా మన వినాయకుడికి తొలి పూజకి పెట్టాలమ్మా. దీన్ని కూడా పెడుతున్నామ్మా. మా గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ కూడా అందరికీ ఉపయోగించే మొక్కలేనమ్మా. మా మామూలు పూజలు పనికొచ్చే మొక్కలు అన్నీ వేసానమ్మా గార్డెన్లోను. ప్రతి మొక్కకి కూడా ఒక్కొక్క కొమ్మ తీసి దేవుడి మూల పెడుతున్నామమ్మా ఫస్ట్ పూజ కాబట్టి. ఇది సపోటా కొమ్మ, సపోటా చెట్టు
కింద కట్ చేయండి.
పాలికి కట్టడానికి వేసేస్తున్నాము. ఇది అరిటాకమ్మా మా గార్డెన్. ఇది ప్రసాదం పెట్టడానికి అరిటాకు ఇది మా గార్డెన్లో వచ్చింది. అరిటాకు కూడా కట్ చేసాము.
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीन विग्रहाय गङ्गाजलप्रणयवते
కాదు, గులాబీ పువ్వు.
మా గార్డెన్లో కూడా వేసామ్మా. ఇది కూడా వినాయకుడికి తొలి పూజకి పెడతారమ్మా. ఇది కూడా కట్ చేస్తామమ్మా వినాయకుడు.
ఇది శంకు పువ్వు అండి. మార్నింగ్ మా అక్క వచ్చి చెప్పారనమాట, శంకు పువ్వు చెట్టు కూడా పెడతారు పత్రిక కింద అని, అందుకనే కట్ చేస్తున్నాము.
गौरी प्रणयाय गौरी
ఇది తమలపాకమ్మ, దేవుడికి పెట్టడానికి కట్ చేస్తున్నాము. ఇది తమలపాకులమ్మ, ఇది మా గార్డెన్లో పెట్టాము, దేవుడికి కట్ చేస్తున్నాము.
गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय
ఇది దవనం మొక్కమ్మ, మా గార్డెన్లో కూడా వేసాము దీన్ని.
ఇది దవనం అంటారండి. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఇది కూడా వినాయకుడికి తొలి పూజకి పత్రి కింద వాడతారమ్మా.
ఇది కూడా వినాయక పత్రికలో యాడ్ చేస్తారంట, అందుకనే కట్ చేస్తున్నామండి.
దీన్ని మొరవంటారమ్మా. ఇది దీన్ని కూడా తొలి పూజకి వినాయకుడికి పెడతారమ్మా. ఇది కూడా కట్ చేస్తున్నాం.
एकदन्ताय वक्रतुण्डाय
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
गजेशानाय।